అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. మంచి మంచి కథలు, సీరియల్స్, అలానే మోటివేషనల్ కోట్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రహణం పార్ట్ 4. ఇంతవరకు ఈ కథను విన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి మొదటి 3 పార్ట్స్ వినేసి వచ్చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? రామలక్ష్మి, ఆదిలక్ష్మి, గణపతి, రాఘవయ్య, నారయ్య ఎక్కడికెళ్ళారా? పొద్దున్నే పొలాలకు పోయారా ఏంటి? మీ పిల్లలు ఏరి? ఇంత పెందలాడే ఎక్కడికెళ్లారు అంటూ పొలాల దగ్గరికి వెళ్ళి అందర్నీ పేరు పేరునా పిలుస్తూ వెళ్ళిన శారదకి నిరాశ ఎదురైంది. పొలాలన్నీ ఖాళీగా ఉన్నాయి. పొద్దున్నే నీళ్ళొచ్చాయేమో, నీళ్లతో నిండిపోయి ఉన్నాయి పొలాలు. బాగా పండిన వరి పంట నీటిపాలై ఉంది. అయ్యయ్యో, ఇన్నాళ్ళు కష్టపడి పండించిన పంట నీటిపాలైపోతుందే అనుకున్నాడు. కానీ మళ్ళీ తమ ఊరివారు గుర్తురాగానే ముందైతే వాళ్ళు కనబడిని, తర్వాత అందరూ కాసేపు పొలంలో దిగితే చాలు నీళ్లు పోయేలా చేస్తారు అనుకుంటూ, శారద, అర్జున్ బాబు వచ్చేస్తాడేమో, మనం ఇంటికి వెళ్దాం, ఆయన వస్తే ఏదైనా చేస్తారు అని ఆమె భుజంపై చేయి వేశాడు వామనయ్య. పొలాలన్నీ ఖాళీగా ఉండడం చూసిన శారద లోలోపలే ఏడుస్తూ ఉండిపోయింది. వామనయ్య ఎప్పుడైతే చేయి వేశాడో బిగ్గరగా ఏడుస్తూ, ఏమైపోయారండి అందరూ? ఎక్కడా కనబడ్డం లేదు. పిల్ల జిల్ల ముసలి ముతక ఎవ్వరూ కనబడ్డం లేదు. అసలు ఏం జరిగిందండి అంటూ ఆయన భుజంపై తలవాల్చింది. ఏం జరిగిందో ఆ పరమేశ్వరునికే ఎరుక శారద, ముందు ఇంటికి వెళ్దాం పద అంటూ ఆమెను ఓదార్స్తూ ఇంటి వైపుగా నడక సాగించారాయన. ఇంటికి వెళ్తూనే ఏడుస్తూ గోడకు చేరగలబడింది శారద. ఆమెకి కాసిన్ని మంచినీళ్లు ఇచ్చి మరోసారి అర్జున్కి ఫోన్ చేశారాయన. అయ్యా, ఎంతవరకు వచ్చారు అన్నారాయన. వస్తున్నా పంతులు గారు, అరగంటలో అక్కడుంటా. అసలేమైంది? ఎందుకు కంగారుగా మాట్లాడుతున్నారు? ఏదైనా సమస్యనా? ఏదైనా ఉంటే నాన్నగారికి చెప్తే సరిపోతుంది కదా, నా వరకు ఎందుకు? కార్ డ్రైవ్ చేస్తూనే ప్రశ్నించాడు అర్జున్. బాబు మీరు రండి, నాన్నగారితో అయ్యే పని కాదు, మీ సహకారం కూడా కావాల్సి ఉంది, అందుకే మీకు ఫోన్ చేశాను. అవును, నాన్నగారికి ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ అని వస్తుంది, గుడిలో ఉన్నారా ఏంటి? శంకరంకి గుడిలో ఉన్నంత వరకు ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడం అలవాటు. అవును బాబు, మీరు వీలైనంత త్వరగా వస్తే మాట్లాడుకుందాం అని ఫోన్ పెట్టేసి వరండాలో పచారులు చేస్తున్నారు వామనయ్య. నిన్న ఎంత ప్రయత్నించినా రావడం కుదరలేదు. మా ఇంటిది చాలా బాధపడింది కార్తీక పౌర్ణమికి రావడం లేదని. ఏం చేస్తాను, మా షాప్ ఓనరు సెలవీయలేదు. పిల్లలిద్దరూ ఎంత ఎదురు చూశారో నా కోసం పాపం. వాళ్ళ కోసం బొమ్మలు కూడా కొన్నాను. కానీ ఏం చేస్తాం, వాళ్ళకి ఇవ్వడమే కుదరలేదు. ఏదైతే అయ్యిందని ఈరోజు ఉదయాన్నే మా యజమానికి ఫోన్ చేసి నాకు ఒంట్లో బాలేదు, ఓ 2 రోజులు పనిలోకి రాలేనని చెప్పి బస్సు ఎక్కేశాను అని తనలో తనే అనుకుంటూ బస్సు దిగాడు కాశీ. శివపురం గ్రామస్తుడే. బతుకు తెరువు కోసం పట్నం వెళ్ళి పెళ్ళాం పిల్లల్ని ఊళ్ళోనే ఉంచి వారం వారం వచ్చి చూసి వెళ్ళిపోతా ఉంటాడు.
బస్ దిగగానే వడివడిగా నడుచుకుంటూ వస్తున్న కాశీని చూసిన అర్జున్ కారు స్లో చేసి గ్యాస్ దించి, ఏంటి కాశీ ఉదయాన్నే పని లేదా ఈరోజు అన్నాడు. ఉంది అర్జున్ బాబు, కానీ నిన్న రాలేకపోయాను. నా పెళ్ళాం బిడ్డలు బాధపడి ఉంటారు. అందుకే పొద్దున్నే బాలేదని మా యజమానికి ఫోన్ చేసి బస్సు ఎక్కి వచ్చేశాను అన్నాడు కాశీ. సరేరా అని డోర్ ఓపెన్ చేశాడు అర్జున్. అయ్యో వద్దు అర్జున్ బాబు, మీకెందుకు శ్రమ, నేను నడుచుకుంటూ వచ్చేస్తాను అన్నాడు కాశీ ముఖం అదోలా పెట్టి. ఎందుకు శ్రమ, నేనేమి నిన్ను మోయడం లేదు కదా, వచ్చి కూర్చో అనడంతో మరి కాదనక వచ్చి కూర్చుని, మీరేంటి బాబు పొద్దున్నే, నిన్న పూజకి రాలేదేంటి అన్నాడు కాశీ. లేదు కాశీ, నిన్న మాకు మీటింగ్ ఉంది. మా కంపెనీకి ఫారెన్ కాంట్రాక్ట్ ఓకే అయ్యేలా ఉంది. దానికోసం కొందరు ఫారెన్ డెలిగేట్స్ వచ్చారు. వాళ్ళతో ఉండాల్సి వచ్చింది. ఓ అంటూ పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఉండగానే ఊర్లోకి చేరుకున్నారు. కాశీని వాళ్ళ వీధి మొదట్లో దింపి అంతకు ముందే వామనయ్య గారితో మాట్లాడినప్పుడు తండ్రి గుడిలో ఉన్నాడు అని చెప్పింది గుర్తుకు వచ్చి కారుని ఆలయం వైపు పోనిచ్చాడు అర్జున్. కారు ఆపి గుడిలోకి వెళ్ళిన అర్జున్ కళ్ళు ఆశ్చర్యంతో నిండిపోయాయి. కారణం గుడి ఖాళీగా ఉండడం. ఆ సమయానికి భక్తులతో కిటకిటలాడుతూ ఉండాల్సిన గుడి ఖాళీగా ఉంది. గుడి మొత్తం కలియ తిరిగిన అతనికి తండ్రి కానీ వామనయ్య గారు కానీ ఎక్కడా కనబడకపోవడంతో ఏదైనా ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వాళ్ళింటికి వెళ్ళారేమో అనుకుంటూ అటువైపుగా నడిచాడు. గుడికి ఓ 10 అడుగుల దూరంలో ఉంటుంది వామనయ్య గారి ఇల్లు. వామనయ్య శారదల జంటని పార్వతీ పరమేశ్వరుల జంటే అంటుంటారు ఊళ్ళో వాళ్ళంతా. పసుపు రాసిన ముఖానికి రూపాయి కాసంత కుంకుమ బొట్టు పెట్టుకుని, పాపిట సింధూరం దిద్దుకుని, చేతి నిండా మట్టి గాజులు, పసుపు పూసుకున్న పాదాలు, రోజూ తలస్నానం చేసి ఆరిన కుర్లను సెగలా పెట్టుకుని పూలు తురుముకుని ఆ లక్ష్మీదేవే నట్టింట్లో తిరుగుతుందా అనిపిస్తుంది ఆమెను చూస్తే. ఇంకా వామనయ్య గారు గుడిలో పూజ చేసేటప్పుడు ఆ మంత్రోచ్చారణ వింటూ లింగాకారుడైన మహాశివుడు కళ్ళ ముందర సాక్షాత్కారం అయినట్టుగా అనిపిస్తుంది అందరికీ. శ్రద్ధగా పూజలు చేయడమే కాదు, పెళ్లిళ్ళు, పేరంటాలకి ముహూర్తాలు, ప్రవచనాలు, హోమాలు ఇలా ఎవరింట్లో ఏ వేడుక అయినా తలలో నాలుకలా ఉంటారు. 6 అడుగుల నిలువెత్తు రూపం, చెయ్యెత్తి నమస్కారం చేసేంత గొప్ప గుణం ఆయన సొంతం. చిన్నప్పటి నుంచి శివపురంలో ఉండకపోయినా ఆ ఊరిని తన సొంత ఊరిగా, ఆ ఊరి మనుషులను తమ సొంత మనుషులుగా భావిస్తారు ఆయన. గుమ్మంలో అలికిడికి ఇంట్లో అటు ఇటు తిరుగుతున్న వామనయ్య గారు తల తిప్పి అటుగా చూశారు. చెప్పులు బయటపెట్టి ఇంట్లోకి వస్తూ అర్జున్ కనిపించాడు. అతన్ని చూస్తూనే, బాబు వచ్చారా, రండి రండి అంటూ అతనికి ఎదురెళ్ళి పలకరించారు వామనయ్య గారు. పంతులు గారు, నాన్నగారు ఎక్కడున్నారు? అంత అర్జెంటుగా ఉన్న ఫలంగా బయలుదేరి రమ్మన్నారు, ఏమైంది అసలు అన్నాడు అర్జున్ ఇంట్లోకి వస్తూనే.
వామనయ్య గారు చెప్పేది విన్న అర్జున్ ఏం చేస్తాడు? అసలు శివపురం గ్రామస్తులు ఏమయ్యారు? తెలుసుకోవాలంటే తప్పనిసరిగా నా సీరియల్ని ఫాలో అవ్వండి. నచ్చితే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.